సువార్త ఐదో అధ్యాయము ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనాన్ని ఒకసారి చదివి సహకరించండి. పన్నెండేండ్ల నుండి రక్తస్రావం రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయము చేసుకొని ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటపడెను. ఆమె యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రములు మాత్రం ముట్టినా బాగుపడుదుననుకొనెను. జనసమూహములలో ఆయన యొద్ద ఆయన వెనకకు వెళ్ళి ఆయన వస్త్రములు ముట్టెను. ఆమె వెంటనే ఆమె రక్తద్వారణ కట్టెను గనుక తన శరీరములోని ఆ బాధ నివారణమైపోయిందంట. హల్లెలూయా చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. అయితే రాత్రికాల సమయంలో ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు ఒక స్త్రీని గురించి. అయితే ఈమెకి భయంకరమైనటువంటి ఒక రోగం ఉంది. ఆ రోగము పన్నెండేండ్ల నుండి ఆమెను వెంబడిస్తూ ఉంది, బాధపరుస్తూ ఉంది, వేదనకు గురి చేసినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథములో చూస్తూ ఉన్నాం. నిజంగా పన్నెండేండ్ల నుండి రక్తస్రావము రోగము కలిగినటువంటి ఒక స్త్రీ అనేక వైద్యుల చేత, అనేక వైద్యుల దగ్గరికి వెళ్ళి, అనేక డాక్టర్ దగ్గరికి వెళ్ళి తన రోగాన్ని చూపించింది. కానీ అక్కడ ఏమాత్రం ఆమెకు స్వస్థత కలగలేదు. ఆమెకు కలిగి ఉన్న డబ్బులన్నిటినీ అయిపోగొట్టుకుంది, ఆమెకున్నవన్నీ అయిపోగొట్టుకుంది. కానీ ఏమాత్రం ఆమెకు ప్రయోజనం లేకపోయింది, ఏమాత్రం ఆమెకు స్వస్థత కలగలేకపోయింది. నిజంగా ఎన్నో డబ్బులు అయిపోగొట్టుకున్నప్పటికీ కూడా, ఎంతోమంది డాక్టర్లకు డాక్టర్ల దగ్గరికి వెళ్ళి చూపించుకున్నప్పటికీ కూడా ఆమె రోగము ఏమాత్రము బాగు కాలేనందువలన, ఆమెకు స్వస్థత జరగనందువలన ఆమె ఎంతగానో బాధపడినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథములో చూస్తూ ఉన్నాము. అయితే ఒకనాడు ఎవరు చెప్పారో ఆమెకు తెలియదు, కానీ ఎక్కడ వినిందో తెలియదు, కానీ యేసును గూర్చి విన్నింది అని అక్కడ వ్రాయబడి ఉంటది. అయితే యేసు గూర్చి విని ఆమె హృదయములోనికి విశ్వాసం వచ్చిందంట. యేసును గూర్చి విన్న వెను వెంటనే ఆమె అనుకుందంట, డాక్టర్లు నన్ను బాగు చేయలేదు, నాకున్న డబ్బంతా అయిపోయింది, నాకున్నవన్నీ అయిపోయాయి, ఇంకా నాకు స్వస్థత జరగలేదు, కాబట్టి ఇంకా ఇప్పటికైనా నేను యేసును గూర్చి విన్నాను గనుక ఆ యేసే నన్ను స్వస్థపరుస్తాడనే ఒక దృఢమైన విశ్వాసము ఆమె లోనికి వచ్చినందువలన ఆమె అనుకుందంట, ఆమె ఆయన దే దేవుని యేసుక్రీస్తు వారి ముందరికి వెళ్ళలేక, ఆయనని ఆయన ముఖమును చూడలేక, ధైర్యము లేక ఆమె అనుకుందంట, యేసు ప్రభు వస్త్రమును ముడితే చాలు నా రోగము బాగవుతుందని ఆమె హృదయములో విశ్వసించినందువలన ఆమె వెళ్ళి యేసుక్రీస్తు వారి వెనకకు వెళ్ళి ఆయన వస్త్రమును ఎప్పుడైతే విశ్వాసముతో ముట్టిందో ఆమె శరీరములో ఉన్నటువంటి ఆ బాధ నివారణమై స్వస్థత పరచబడిందంట. హల్లెలూయా చెప్పాలి గట్టిగా, హల్లెలూయా.
నిజంగా దేవుడు ఎంత స్వస్థత స్వస్థపరిచే యెహోవా యెహోవా దేవుడైనటువంటి ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. పన్నెండేండ్ల రక్తస్రావము రోగము కలిగినటువంటి ఈ స్త్రీకి ఎన్నో డబ్బులు అయిపోగొట్టుకున్నా, ఎన్నో డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా స్వస్థత దొరకలేదు. ఆమెకు మనశ్శాంతి దొరకలేదు, ఆమెకు నెమ్మది దొరకలేదు, ఆమెకు ఆదరణ దొరకలేదు. ఆమె రోగమును బట్టి ఆమె ఎంతో చింతాక్రాంతురాలైపోయింది. ఇంకా నా రోగం బాగు కాదు కదా, నా రోగమును ఎవరు బాగు చేస్తారని ఆమె చింతాక్రాంతంలోనికి వెళ్ళిపోయినప్పుడు, ఆమె బాధలోనికి వెళ్ళిపోయినప్పుడు యేసును గూర్చి విని, యేసే నన్ను స్వస్థపరుస్తాడు, యేసే నన్ను బాగు చేస్తాడు, కానీ నేను ఆయన వస్త్రమును ముడితే చాలనుకొని ఆమె హృదయములో ఎప్పుడైతే విశ్వాసము కలిగి యేసు క్రీస్తు వారి వెనకకు వెళ్ళి ఎప్పుడైతే వస్త్రమును ముట్టిందో, యేసు క్రీస్తు వారి యొక్క వస్త్రములో ఉన్నటువంటి ప్రభావము ఆమె లోనికి వెళ్ళి ఆమె శరీరములో ఉన్నటువంటి ఆ బాధను దేవుడు తొలగించి ఆమెకు దేవుడు స్వస్థతను కలుగు చేశాడంట. హల్లెలూయా. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుందన్నట్లుగా కింద దేవుడు ఏమంటున్నాడో ఇరవై ఏడవ వచనాన్ని మనం చదివినట్లయితే,
అందుకాయన
ఇరవై ఇరవై తొమ్మిదో వచనాన్ని చదవండి.
వెంటనే ఆమె రక్తధార కట్టెను గనుక
వెంటనే ఆమె రక్తద్వారణ కట్టెను గనుక
తన శరీరములోని ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకొనెను.
ఆ గ్రహించుకొనెను.
వెంటనే యేసు తనలో నుండి ప్రభావం బయలు వెళ్ళెనని తనలో తాను గ్రహించి జనసమూహం వైపు తిరిగి, నా వస్త్రం ముట్టినదెవరని అడగగా, ఆయన శిష్యులు
ఆ యేసు తనలో నుండి ప్రభావము బయలు వెళ్ళెనని తనలో తాను గ్రహించి జనసమూహం వైపు తిరిగి, నా వస్త్రము ముట్టినది ఎవరని అడగగా, ఆయన శిశువులు జనసమూహమును నీ మీద పడుచుండుట చూచుచున్నావే, నన్ను ముట్టినది ఎవరని అడుగుచున్నావా అనిరి.
నీ మీద పడుచుండుట నిన్ను ముట్టినదెవడని అడుగుచున్నావా అనిరి. ఆ కార్యము చేసిన
ఆ కార్యము చేసి ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలెనని ఆయన చుట్టూ చూచెను.
ఆమెను కనుగొనవలెనని ఆయన చుట్టూ చూచెను. అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి
అప్పుడు ఆ స్త్రీ తన తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచూ యేసుక్రీస్తు వారి ఎదుటికి వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతంతా, తన బాధంతా, తన వేదనంతా, తన చింతంతా యేసుక్రీస్తు వారి ఎదుట చెప్పుకొనగా, అయ్యా నేను ఎంతో మంది వైద్యుల దగ్గరికి వెళ్ళాను, ఎంతో మంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళాను, నా రోగం ముదిరిపోయింది.
భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనకు
అయితే పన్నెండేళ్ల పన్నెండేళ్ల నుండి ఈ బాధ, ఈ యొక్క వ్యా ఇది ఒక రోగము చేత నేను బాధపడుతున్నాను, నాకున్న డబ్బులన్నీ అయిపోగొట్టుకున్నాను, కానీ ఎక్కడ నాకు స్వస్థత జరగలేదు, ఎక్కడ నాకు నా యొక్క నాకు స్వస్థత జరగలేదు, నాకు బాగు కాలేదని యేసుక్రీస్తు వారి ఎదుట సా సాగిలపడి ఆమె బాధ అంతా, ఆమె సంగతి అంతా యేసుక్రీస్తు వారి ఎదుట చెప్పుకున్న తర్వాత అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును, సమాధానము గలదానవై పొమ్ము, నీ బాధ నివారణమై నీకు స్వస్థత కలుగును కాక ఆమెతో చెప్పెను.
అందుకాయన కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచెను, సమాధానము గలదానవై నీ బాధ నివారణై నీకు స్వస్థత కలుగును గాక.
హల్లెలూయా. నిజంగా సమాధానం లేని వారికి సమాధానం ఇచ్చే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, ఆదరించేవాడు, ధైర్యపరిచేవాడు, కృంగిన వారిని లేవనెత్తేటటువంటి దేవుడు, వైద్యుల కంటే పరమ డాక్టర్ వైద్యుడైనటువంటి యేసు క్రీస్తు వారి గురించి విని విశ్వసించినందువలన ఆమెకున్న విశ్వాసమును బట్టి దేవుడు ఆమె రోగమును తొలగించి ఆమెను స్వస్థపరిచాడు. హల్లెలూయా. ఎటువంటి గూఢమైన రోగములనైనా, ఎటువంటి గూఢమైనటువంటి ఆ యొక్క రోగములైనా యేసు నామములోను విశ్వాసముంచి దేవుణ్ణి అడిగితే ఆయన ఎట్టి రోగమునైనా బాగు చేయుటకు సమర్థుడు, శక్తి కలిగిన దేవుడని బైబిల్ తెలియచేస్తున్నటువంటి మాటలు. నిజంగా దేవుడు అంటాడు, వినుట వలన విశ్వాసము కలుగును. అది ఎలా వస్తుందంటే యేసు క్రీస్తు వారి యొక్క మాటలు వింటేనంట విశ్వాసం వస్తుంది. ఆ విశ్వాసము ద్వారా నువ్వు ప్రార్థన చేస్తే ఎట్టి కార్యమునైనా ప్రభు చేయుటకు సమర్థుడై ఉన్నాడు. హల్లెలూయా. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యమని బైబిల్ తెలియచేస్తున్నటువంటి మాటలు. విశ్వాస సహితమైన ప్రార్థన ఒక రోగిని స్వస్థపరుస్తుందని బైబిల్ చెప్తున్నటువంటి మాటలు. అయితే ఎంత గూఢమైన రోగములైనా, డాక్టర్లు గుర్తుపట్టని రోగములైనా, డబ్బుల ద్వారా బాగు కాని బాగు కాని రోగములనైనా దేవుడు ఒక్కడే బాగు చేయుటకు సమర్థుడని ఈ రాత్రి దేవుడు మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. పన్నెండు సంవత్సరాల నుండి ఈ స్త్రీ ఎంత బాధపడిందో, ఎంత వేదన పడిందో, ఎవరికి చెప్పుకోలేక ఎంత కుమిలిపోయిందో, ఎంత వేదన చెందిందో, ఆమె బాధను ఎరిగినటువంటి దేవుడు, ఆమె యొక్క చింతను ఎరిగినటువంటి దేవుడు, దేవుడు చూచి ఆమె ఆమెను దేవుడు ముట్టి స్వస్థపరిచినట్లుగా ఆయన వస్త్రములు ఆయన ప్రభావము ఆమె లోనికి ఎందుకు వెళ్ళిందంటే ఆమెకున్న విశ్వాసమును బట్టే ఆ కార్యము జరిగింది. హల్లెలూయా. ఎంతో మంది యేసుక్రీస్తు వారి గురించి వింటున్నారు, కానీ రక్షణ సమీపముగా ఉన్నా కూడా రక్షణను అందుకోలేకపోతున్నారు. మారు మనసు సమీపముగా ఉన్నా కూడా మారు మనసు అందుకోలేకపోతున్నాడు. యేసే లోక రక్షకుడు, ఆయనే మీ పాపముల కొరకు కలవరి సిలువలో ప్రాణం పెట్టాడు. ఆయనే రక్తము ద్వారా నీ పాపాలను కడిగి పరిశుద్ధపరుస్తాడు. ఆయనే నిన్ను స్వస్థపరుస్తాడు. ఆయనే నిన్ను బాగు చేస్తాడని ఎన్నో పారు ఎన్నో సార్లు దేవుని వాక్యము నీ దగ్గరికి వచ్చినా కూడా ఆ వాక్యాన్ని పెడచో పెట్టి ఆ వాక్యంపై విశ్వాసం ఉంచక ఎంతో మంది ఎంతో మంది రోగాల చేత చనిపోయినటువంటి వారు ఎంతో మంది ఉన్నారండి. ఒక స్త్రీకి, ఒక ఒక అవ్వకి భయంకరమైనటువంటి సచ్చాయి వచ్చింది. సచ్చాయి వచ్చినప్పుడు వాళ్ళు దేవుని నమ్ముకోలేదు. అయితే నేను వారి దగ్గరికి వెళ్ళి చెప్పాను, అమ్మా యేసుక్రీస్తు వారిని తె యేసుక్రీస్తు వారు మీ రోగమును స్వస్థపరుస్తారు, అయితే మీరు విశ్వాసం ఉంచండి, మేము ప్రార్థన చేస్తాము, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాము, విశ్వాసం ఉంచండి, మీ రోగం బాగవుతుంది, మీరు యేసయ్యని నమ్ముకోండి అని వాళ్ళ వాళ్ళకి చెప్తే వాళ్ళు అంటారు, మాకు యేసయ్యవే వద్దు, మేము ఎట్లానైనా చనిపోతాం కానీ మాకు యేసయ్యనే వద్దు, మీరు మా కోసం ప్రార్థన చేయొద్దని చెప్పేసి వాళ్ళు ఇంట్లోనికి వెళ్ళి తలుపులు వేసుకొచ్చుకున్నారు. నిజంగా రక్షణ మనకు సమీపముగానే ఉంది, యేసుక్రీస్తు వారి యొక్క మాటలు మనకు సమీపముగానే ఉన్నాయి. కానీ రోగాల చేత రోగములో ఉన్నటువంటి వారు యేసుక్రీస్తు వారి పైన విశ్వాసం ఉంచి దేవుని అడగలేకపోతూ ఉన్నారు. ఇదిగో ఈ రాత్రి మనతో మాట్లాడుతున్నాడు, ఎటువంటి రోగమునైనా దేవుడు స్వస్థపరచడానికి సంసిద్ధముగా ఉన్నాడు. నువ్వు ఒక్క విశ్వాసము ఉంచితే చాలు, ఆయన ఈ రాత్రి దిగి వచ్చి నీ విశ్వాసమును బట్టి కార్యము చేస్తాడు. హల్లెలూయా. చెప్పండి గట్టిగా హల్లెలూయా. డబ్బులతో దొరకని స్వస్థత, డాక్టర్ల ద్వారా దొరకని స్వస్థత, ప్రకృతి ద్వారా దొరకని స్వస్థత ఈ రాత్రి దేవుని ద్వారా, దేవుని ప్రభావము ద్వారా, దేవుని మహిమ ద్వారా, దేవుని గాయముల ద్వారా దేవుడు ఈ రాత్రి స్వస్థపరిచేటటువంటి సమర్థుడై ఉన్నాడని ఈ రాత్రి దేవుడు మీకు తెలియచేస్తూ ఉన్నాడు. అందుకే విశ్వాసం ఉంచితే దేవుడు ఎట్టి రోగమునైనా బాగు చేస్తాడు. విశ్వాసముకు ఉన్నటువంటి పద్ధతి, విశ్వాసముకు ఉన్నటువంటి ఆ యొక్క రీతిని మనము చూస్తే, విశ్వాసం ఎవరిలో అయితే ఉంటుందో వారు స్వస్థత పరచ అదే అదే విధంగా కాదండి, ఏది అడిగినా విశ్వాసముతో దేవుడు చేస్తాడని బైబిల్ చెప్తున్నటువంటి మాటలు. అయితే ఇక్కడ పన్నెండేళ్ల నుండి రక్తస్రావము కలిగినటువంటి ఈ స్త్రీ విశ్వాసముతో అడిగినందుకు స్వస్థత పొందింది. విశ్వాసం ఉంటే దేవుడు ఎట్టి కార్యమునైనా చేస్తాడు. విశ్వాసం ఉండి అడిగితే ఆయన మనల్ని ప్రేమిస్తాడు, ఆయన మనపై జాలి పడతాడు, మన పాపములు కూడా క్షమించి మనల్ని పరిశుద్ధులుగా చేస్తాడని బైబిల్ తెలియచేస్తున్నటువంటి మాటలు. అందుకే యవన రాసినటువంటి గ్రంథము, నేను తొందరగా ముగిస్తాను. ఎవరా రాసినటువంటి గ్రంథము ఒకటో